దామోదర భగవానుడు నలకూబర మణిగ్రీవుల్ని, అంటే నలకూబర మణిగ్రీవులు కుబేరుని కుమారులు, వాళ్ళిద్దరూ కూడా ధనము అహంకారము మదం వల్ల ఒకసారి నారద మహాముని లోక సంచారం చేస్తూ స్వర్గలోకంగా ఆ దేవతాలోకానికి తిరుగుతూ ఉంటారు. ఆయన వెళ్ళినప్పుడు అక్కడ కుబేరుని యొక్క కుమారులు ఇద్దరు నలకూబర మణిగ్రీవులనే వాళ్ళిద్దరూ కూడా కుబేరుని యొక్క కుమారులు. వాళ్ళు ఒక కొలంలో స్నానం చేస్తూ ఉంటారు. స్త్రీలతో, చాలామంది స్త్రీలతో ఆ నలకూబర మణిగ్రీవులు స్నానం చేస్తూ ఉంటారు. స్నానం చేస్తూ ఉంటే ఆ ప్రాంతానికి నారద మహాముని వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు నారద మహాముని ఈ నలకూబర మణిగ్రీవులు చూసి కూడా ఆయనకి నమస్కారం చేయకుండా, ఆయన వస్తున్నాడని వస్త్రాలు కప్పుకోకుండా, సరైన వస్త్రం లేకుండా, పట్టించుకోకుండా గేలిగా ఆ స్త్రీలతోనే ఉన్నారు. కానీ అక్కడున్న స్త్రీలు మాత్రం, నలకూబర మణిగ్రీవుల దగ్గర ఉన్న వాళ్ళిద్దరు స్త్రీలు మాత్రం వాళ్ళు సిగ్గుపడిపోతారు. వాళ్ళు సిగ్గుపడిపోయి నారదముని వస్తున్నాడు స్వామి అని గబాల్ని వస్త్రాలు కప్పుకుని వాళ్ళు జాగ్రత్తగా పక్కకి వెళ్ళిపోతారు. అయినా సరే వీళ్ళిద్దరూ కూడా నారద మహాముని పట్టించుకోకుండా అసహ్యమైన వస్త్రాలు లేకుండా తిరుగుతూ ముత్తు పానీయాల్లో రకరకాలుగా దూషణ చేస్తూ ఆ స్త్రీలను కూడా అరుస్తూ ఉంటారు. అప్పుడు నారద మహాముని చెప్తారనమాట, మీరు కుబేరుల యొక్క కుమారులు, మీ ధనము ఐశ్వర్యం సంపద బాగా ఉంది, అందువల్ల అహంకారము మదంతో మీరు స్వామీజీలు వచ్చినా మనుషులు వచ్చినా పట్టించుకోకుండా సరైన వస్త్రాలు లేకుండా ఇంత ఘోరంగా మీరు సంచరిస్తున్నారు కనుక మీ అహంకారము మదం పోవటానికి మీరు చెట్లై పుట్టుగా కానీ అర్జున చెట్లై పుట్టుగా కానీ శపిస్తాడు అన్నమాట. అప్పుడు ఆ శాపం వల్ల, ఆ శాపం అప్పటి వరకు కూడా వినని వాళ్ళు శాపం పెట్టగానే వాళ్ళకి ఆ మొత్తు దిగిపోద్ది. దిగిపోయి అప్పుడు వెంటనే అర్థమైపోద్ది, అరే మనం ఇప్పటి వరకు కూడా ఆ మహాత్ముడైన నారద మహాముని మనం గ్రహించలేకపోయాం, మనతో పాటు ఉన్న స్త్రీలు గ్రహించారు, వాళ్ళకున్న బుద్ధి కూడా లేదు, మన అహంకారానికి ఆ ధనానికి అహంకారం వల్ల వచ్చే ఆ అజ్ఞానానికి కారణం ఇదైంది, అందువల్ల మనం చాలా పొరపాటు చేశాం, మనకి శాపం పెట్టాడు మహాముని, అందువల్ల మహాత్ముడు శాపం పెట్టిన ఆయనే విముక్తి చేయగలడు అని నలకూబర మణిగ్రీవులు ఇద్దరు వెళ్ళి ఆ నారదముని పాదాల మీద పడతారనమాట. పడి, ఓ స్వామి, తెలియక అపరాధం వల్ల అజ్ఞానం వల్ల మేము అంధకారంలో చిక్కుపోయాం, మాకు ఏదన్నా మళ్ళీ ఈ జన్మ మానవ జన్మ వచ్చేటట్టు, తర్వాత ఇంకో జన్మలో భక్తి చేసేటట్టు, భగవంతుడు భక్తి చేసేటట్టు చేయి, ఆ జన్మ అది చెట్టు జన్మలు పోయేటట్టు ఏదన్నా మాకు ఉపాయం చెప్పమంటే, అప్పుడు నారద మహాముని ఏం చెప్తాడంటే, మీకు ఇక్కడ బృందావనంలో భగవంతుడు అవతరిస్తాడు. అవతరించి ఆయన స్వయంగా లీలలు చేసే సమయంలో రోటికి వాళ్ళ తల్లి బంధించింది ఆయన్ని. ఆ బంధించినప్పుడు ఆయన ఆ రోటితో లాక్కుని, చెక్క రోటితో లాక్కుని వచ్చి మీ రెండు చెట్ల యొక్క మధ్యలోంచి లాగుతాడు. అప్పుడు మీరు శాప విముక్తి కలుగుతుంది. అప్పుడు మీ ఇద్దరికీ కూడా మళ్ళా నిజమైన ఈ దేవ శరీరాలు వస్తాయి. ఆ శరీరంలో మీరు నిరంతరం భక్తి చేస్తారు, భగవంతుని సేవ చేస్తారు, జ్ఞానోదయం అయ్యి అని చెప్తారన్నమాట. ఆ చెప్పిన తర్వాత అట్లాగే వీళ్ళు కూడా ఉంటారు. ఆ యుగం అయిపోద్ది, సత్యయుగంలో జరిగింది. అప్పుడు ద్వాపరయుగం వరకు అట్లాగే ఉంటారు వాళ్ళు. అర్జున వృక్షాలుగా ఉంటారు వాళ్ళు. రెండు చెట్లుగా అక్కడ ఉంటాయి, బృందావనంలో గోకులంలో ఉంటాయి. ఆ చెట్లను లాగి భగవంతుడు వాళ్ళిద్దరిని ఉద్ధరిస్తాడు. అట్లాగే మనలో ఉన్న అజ్ఞానాన్ని, అహంకారాన్ని అంతా కూడా దామోదర భగవానుడు తొలగిస్తాడు. ఈరోజు ఆయనకి దీపం వెలిగించడం వల్ల, ఆయన ప్రసాదం తీసుకోవడం వల్ల, దామోదరుని కీర్తన చేయటం వల్ల, భక్తులు సేవ చేయటం వల్ల భగవంతుడు సంతోషపడి మనకి కుబేరులాగా, కుబేరులకి ఏ విధమైన ఆ దుఃఖాన్ని నుంచి విముక్తి చేశాడో మనందరినీ కూడా భగవంతుడు దామోదర స్వామి అందరినీ కూడా విముక్తి చేసి బంధాలు, ఈ దుఃఖాలు, ఈ సంసార నరకం నుంచి ఉద్ధరించి అందరికీ కూడా వచ్చే తర్వాత జన్మలో మంచి భక్తులుగానో లేకపోతే బాగా భక్తి చేసి ఈ జన్మలోనే మనం శ్రీకృష్ణుని చేరగలుగుతాం. ఎందుకంటే మిగతా జన్మలో, మిగతా యుగాల్లో చాలా సంవత్సరాల పాటు భక్తి చేయాలి, చాలా లక్షల సంవత్సరాల పాటు, వేల సంవత్సరాల పాటు భక్తి చేయాలి. కానీ కలియుగంలో భగవంతుడు చాలా సులువైన మార్గం ఇచ్చాడు. చాలా సులువైన మార్గము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని మనం జపిస్తూ ఉంటే మనం అన్ని లక్షల సంవత్సరాల వరకు ఆగవసరం లేదు, వేల సంవత్సరాల దాకా ఉండవసరం లేదు. ఈ జన్మలోనే మనకు అన్ని రకాల సౌకర్యాలు, తర్వాత భగవంతుణ్ణి ఈ జన్మలోనే చేరగలుగుతాము. కలియుగంలో భగవంతుణ్ణి చేరే మార్గము ఏకైక మార్గము హరినామమే. హరినామం అందరూ అనండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం చేయడం వల్ల మనం ఆ నలకూబర మణిగ్రీవులు ఏ విధంగా చాలా సంవత్సరాల పాటు తపస్సు చేశారో మనం హరినామం చేయడం వల్ల చాలా సులువుగా, చాలా తక్కువ సంవత్సరంలో, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయిందమ్మా, వెళ్ళిపోదాం. ఈ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది అయిపోయింది అయిపోయింది. హరే కృష్ణ. ఇప్పుడే మనము చక్కగా 2-3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఎప్పుడు ఎంతకాలమైనా మనం శుద్ధిగా భక్తి చేస్తే ఈ జన్మలోనే మనకు అన్ని రకాల సౌకర్యాలు, మనకు కూడా బంధాలు విముక్తి అవుతాయి, భగవంతుని చేరగలుగుతాం. నరసింహ కీర్తన పాడి అందరికి ప్రసాదాలు పెట్టేద్దాం. వెళ్ళిపోవాకమ్మ, కూర్చో. హరే కృష్ణ.